Praise the ఈ దినము మరొక రాత్రి సమయంలో ప్రార్థన నిమిత్తం మనం చేరి ఉన్నాం కదా. దేవుడు మనల్ని ఈ దినమంతా కూడా ఎంతో సురక్షితంగా కాపాడి మన యొక్క జీవితంలో ఈ ఆదివారము పునరుత్థాన దినం అనేది ఎంతో ప్రాముఖ్యమైన దినము. మనం దేవుని సన్నిధిలో ఆరాధిస్తాము. అనేక మంది మన శ్రేయోభిలాషులను, స్నేహితులను, బంధువులను అందరినీ కలిసి సంతోషంగా గడుపుతాం కదా. మరి ఈ దినం అలాంటి గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. మరి ఈ దినము రాత్రి కాలంలో దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన వాక్యము కీర్తనల గ్రంథము 71వ కీర్తన 17, 18 వచనంలో, దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవు వారికందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు నెరసిన వృద్ధునై ఉండు వరకు నన్ను విడువకుము. ఈ మాటలు దావీదు ఎంత గొప్ప ధైర్యంతో, ఎంత గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాడు. అతడు మరి వృద్ధాప్యమునకు చేరి ఉన్నాడు. మరి అతడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, బాల్యం నుండి కూడా దేవుడు తనకు బోధిస్తూ వచ్చాడు, బోధించుచూ వచ్చాడు. ఇంతవరకు ఆయన ఆశ్చర్య కార్యములను అతడు ఇతరులకు తెలుపుచునే ఉన్నానని చెప్తున్నాడు. నిజమే కదా, ఇన్ని వందల సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా మనము ఇప్పటికీ కూడా ఆ యొక్క కీర్తనల గ్రంథంలో అతడు రాసిన ప్రతి కీర్తనలో దేవుని యొక్క బాహుబలమును వర్ణిస్తున్నాడు. దేవుని యొక్క గొప్ప కార్యాలను, తన పట్ల ఎంతగా దేవుడు తనకు కాపుదలగా ఉన్నాడో, ఎంతగా తనను రక్షిస్తూ వచ్చాడో అవన్నీ కూడా అతడు చెప్తున్నటువంటి మాటల్ని మనం ఇంతవరకు చదివాము, చదువుతూనే ఉన్నాం. మన ముందు తరాలు కూడా చదువుతారు. ఎందుకంటే బైబిల్ గ్రంథము ఈ లోకంలో ఉన్నంత కాలము మనం తప్పకుండా ఆ యొక్క దేవుని కార్యములను దావీదు తన యొక్క కీర్తనల ద్వారా రాసినటువంటి ఆ గొప్ప కార్యములను, వివరించిన కార్యములను మనం తెలుసుకుంటూ ఉన్నాము. అతడు బాల్యం నుంచి కూడా తను దేవునితో మంచి సంబంధం కలిగి, సహవాసం కలిగి ఉన్నాడు. అందుకే కదా సమూయేలు ప్రవక్త, దేవుడు అతనికి సమూయేలు ప్రవక్తకు యెష్షయి గృహాన్ని దర్శించమని, అక్కడ అతని కుమారులలో ఒకరికి నీవు అభిషేకం చేయాలి, రాజుగా అతన్ని అభిషేకించాలి అని చెప్పినప్పుడు ప్రవక్తకి అసలు అర్థం కాలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి 7 కుమారులు కూడా అందరూ మంచిగా స్ఫురద్రూపులు, మంచి హైటు, మంచి రూపం ఉన్నటువంటి వారు. ఇతనేమో ఈ మొదటి కుమారుడేమో అనుకుంటే ఇతను కాదని చెప్పాడు, రెండవ కుమారుడేమో అనుకుంటే ఇతను కాదని చెప్పాడు దేవుడు. మరి దేవుడు ఇంకొక మాట కూడా చెప్పాడు, నేను పై రూపాన్ని లక్ష్య పెట్టను, నాకు కావాల్సింది హృదయము అని చెప్పాడు. మరి ఆయన హృదయము ఏ హృదయాన్ని లక్ష్య పెట్టాడబ్బా, ఏ వ్యక్తిని లక్ష్య పెట్టాడబ్బా, అందరు కుమారులు అయిపోయారే, ఇంకెవరున్నారు అని అనుకుని అతడు అడుగుతున్నాడు యెషయాని, నీకు ఇంకా కుమారులు ఉన్నారా, ఇంకెవరైనా మిగిలి ఉన్నారంటే అవును, కడగొట్టువాడున్నాడు, వాడు ఎక్కడో పశువులను కాస్తూ ఉన్నాడు అని చెప్పినప్పుడు అతన్ని పిలిపించండి అని చెప్తే దావీదు వస్తే చిన్న పిల్లవాడు, అంటే యంగ్ బాయ్, టీనేజర్, అతన్ని చూసినప్పుడు దేవుడు వెంటనే ఇదిగో ఇతడే నేను ఎన్నుకున్నటువంటి వాడు అని చెప్పినప్పుడు సమూయేలు ప్రవక్త దానియేలును అభిషేకించాడు కదా. మరి అంటే అంత చిన్న వయసు నుంచి కూడా అతడు దేవునితో ఎంత మంచి సంబంధం కలిగి ఉన్నాడో, ఎంతగా దేవునితో అనుబంధం కలిగి ఉన్నాడో, అతని హృదయం ఎరిగినటువంటి దేవుడు అతనిని రాజుగా ఎన్నుకోవడం జరిగింది. అందుకే నేను బాల్యం నుంచి కూడా నాకు తెలుసు, బాల్యం నుంచి దేవుడు తనకు బోధిస్తూ వచ్చాడంట. ఆ ఆశ్చర్యకార్యములను ఇతరులకు కూడా తను తెలుపుతూ ఉన్నాడనమాట. ఇంకా అతని కోరిక ఏంటంటే, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చి, పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పినట్లుగా నేను తల నెరిసి వృద్ధునై ఉండిన వరకు నన్ను విడనాడొద్దు ప్రభా అని అడుగుతున్నాడు. ఎంత గొప్ప కోరిక! కోరిక కూడా అలాంటిదే అయి ఉండాలి. మనము ఈ దినము యవనస్తులమై ఉండవచ్చు, కొద్ది కాలానికి మరి తల్లిదండ్రులుగా మారుతాము, ఆ తర్వాత వృద్ధాప్యంలోని కూడా వస్తాం కదా. అయితే ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో బాల్యం నుంచి కూడా దేవునితో సంబంధం కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అంతేకాదు, దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలని ఇతరులకు వివరిస్తూ వర్ణిస్తూ రావాలి. మనం ఎప్పుడు కూడా వాళ్ళకు అందరికీ చెప్తూ ఉండాలి. అదే సాక్షి జీవితం కలిగి ఉండడం అంటే. అదేవిధంగా వచ్చు తరానికి, అంటే ఇప్పుడు మన జీవితంలో దేవుణ్ణి మనం ఎందుకు కలిగి ఉన్నాము, దేవుణ్ణి మనం ఎందుకు దేవునిగా కోరుకుంటున్నాము, ఎందుకు అంగీకరించాము, ఎందుకు ఆయనను దేవునిగా ఆరాధిస్తున్నాము అంటే అదంతా నాకు ఉన్నటువంటి నా అనుభవాన్ని బట్టి నేను దేవుణ్ణి అంగీకరిస్తున్నాను, దేవుణ్ణి రాజుగా నేను ఆరాధిస్తున్నాను. మరి నీకున్న అనుభవాన్ని బట్టి నీవు కూడా ఆ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా. అయితే ఇదంతా కూడా మనం ఎప్పుడు అర్థమవుతుంది మనకంటే రుచి చూసి ఎరిగినప్పుడే అర్థమవుతుంది. దావీదు అంటున్నాడు, రుచి చూసి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. అదేవిధంగా మనమంతా కూడా మన జీవితాలలో దేవుడు మన పట్ల చేసిన గొప్ప కార్యములను బట్టి రుచి చూసి తెలుసుకున్న వాళ్ళమై మనము ఇతరులకు వారికి ఆయనను గురించి చెప్పాలి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలను వర్ణించాలి. అంతేకాదు, మన ఇంట్లో మన సహోదరులతో మాట్లాడుకున్నప్పుడు, మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకున్నప్పుడు, మన పిల్లలతో మాట్లాడినప్పుడు, మన పిల్లల పిల్లలతో మాట్లాడినప్పుడు కూడా మనం దేవుని గురించినటువంటి మాటలు మాట్లాడాలి. ఆయన బాహుబలమును గురించి, ఆయన శౌర్యమును గురించి కూడా మనం మాట్లాడాలి. పుట్టబోయే వారికి కూడా మనం తెలియజెప్పాలి అని మరి దావీదు చెప్తున్నాడు. ఈ విధమైనటువంటి గొప్ప కోరిక మనం కలిగి ఉండాలి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు తల్లిదండ్రులుగా ఉన్నవారు ఉండొచ్చు, మరి అక్కలు అన్నలు, లేకపోతే చెల్లెళ్ళు, లేకపోతే ఇంకేదైనా ఒక బంధుత్వం కలిగినటువంటి వారు అయినప్పుడు వారి సిబ్లింగ్స్కి వారు చెప్పాలి. అదేవిధంగా మరి తల్లిదండ్రులు తమ పిల్లలకు, మరి గ్రాండ్ పేరెంట్స్ ఉన్నట్లయితే వాళ్ళు తమ మనవలకి మనవరాళ్ళకి అందరికీ కూడా దేవుని గురించి చెప్పడం అనేది వారికి ఒక బాధ్యతగా ఉన్నది. తప్పకుండా మనం ఆ విధంగా తెలియజెప్పి వారికి దేవుని యొక్క ప్రేమను తెలియజెప్పాలి. దేవుని యొక్క గొప్పతనాన్ని మనం తెలియజెప్పాలి. అది మనకు ఒక గొప్ప భాగ్యము. అందుకే అతడు అడుగుతున్నట్లుగా మనం కూడా అడగాలి. తల నెరిసి ఉండే వరకు కూడా నన్ను కాపాడు, నన్ను విడవద్దు, నన్ను విడనాడి పోవద్దు. మేమంతా కూడా మా పిల్లలకు చెప్పాలి, మా గ్రాండ్ పేరెంట్స్కి, గ్రాండ్ చిల్డ్రన్కు చెప్పాలి అని మనం ఒక మంచి కోరిక కలిగి ఉండాలి. ఎంతో గొప్ప కోరిక, అద్భుతమైనటువంటి కోరిక. మన జీవితాలలో మనం ఎలా గడుపుతున్నాం, మన పిల్లలతో, మన చిన్న పిల్లలతో, మనవలతో, మనవరాళ్ళతో ఎలా గడుపుతున్నామో తప్పకుండా మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలను వాళ్లకు తెలియజెప్పడం అనేది ఎంతో ధన్యకరమైనటువంటి విషయం. మరి అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. వాక్యమును ధ్యానించుకుంటూ మనము నిద్రకు ఉపక్రమిస్తుండగా ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. మా తండ్రి దేవ, ఈ ఉదయకాలంన మేమంతా కూడా నాయన నీ సన్నిధిలో చేరి ఆరాధించాము. ఈ దినమంతా కూడా మేము ఎంతో చక్కగా సంతోషంగా గడిపాము నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇలాంటి గొప్ప ధన్యతను మాకు ఇచ్చారు మా ప్రభా. నీ వాక్యంను వినడానికి, నీ సమాధానమును పొందుకోవడానికి ప్రభా మాకు మీరెంతో కృపనిచ్చారు నాయన. నీకు వందనములు తండ్రి. మరి మా బంధువులను, స్నేహితులను, శ్రేయోభిలాషులందరినీ కలిసి రావడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళ మేము పడకలపై ఉన్నప్పుడు తండ్రి మేము తప్పక నిన్ను ధ్యానించడానికి, నీ యొక్క గొప్ప కృపలను ధ్యానించుకొని పడుకోవడానికి సహాయం చేయండి. మాకు ఏ సమస్యలు ఉన్నాయో నీవు ఎరుగుదువు. మా జీవితాలలో మేము అనేకమైన సమస్యలు అనుభవిస్తున్నాం తండ్రి. తండ్రి, అయితే మా సమస్యలన్నిటికీ కూడా జవాబు నీవే. సమస్తం నువ్వు చేయగలవు తండ్రి. మీరు సమస్తము మాకు ఇస్తారని, మా సమస్యల నుంచి విడుదలని ఇస్తారని, మాకు మీ యొక్క కాపుదల భద్రత ఉన్నదని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినము ఎన్నో గొప్ప విషయాలను గురించి తండ్రి తెలుసుకొని మరి అనేకులకు మేము ఇతరులకు నీ గురించి నీవు చేసిన ఆశ్చర్య కార్యములను మేము వివరించడానికి తండ్రి, నీ బాహుబలంను గురించి, నీ శౌర్యంను గురించి వచ్చు తరానికి కూడా మేము చెప్పేలాగా మమ్మల్ని ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం తండ్రి ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, త్వరగా వారు కోలుకొని ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి మా ప్రభా నైనా. మరి వారికి ఉన్నటువంటి సమస్య, అనారోగ్య సమస్య నీకు మాత్రమే తెలుసు ప్రభా. మరి డాక్టర్లకు ఎంతో జ్ఞానం ఇచ్చారు, వారు ఏదో చేస్తారు. కానీ తండ్రి నిజముగా మరి విశ్వాసంతో నిజముగా తండ్రి వారిని బాగు చేయగలిగిన శక్తివంతుడు, స్వస్థతనిచ్చేవాడు నీవే తండ్రి. మేము విశ్వాసంతో అడుగుతుంటుండగా మరి దయ ఉంచి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక, గుండె కండరాలు బలముగా ఉండును గాక. మా ప్రభా తండ్రి, లంగ్స్లో ఎటువంటి సమస్య లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. బ్రెయిన్లో సమస్య లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి ట్రీట్మెంట్ కూడా వారు చక్కగా రెస్పాండ్ అయ్యి దానికి వారిలో గుణం కనిపించేలాగా సహాయం చేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. కృపతో కనికరంతో సమస్తమును జరిగిస్తారు కాబట్టి మేము ఎంతగానో నీపైన ఆధారపడి అడుగుతున్నాము. నువ్వు స్వస్థపరిచినావు అని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మా ప్రభా, ఎవరెవరైతే ఈ దినం ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యములకు గురయ్యారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వారికి కావాల్సినటువంటి స్వస్థతను అనుగ్రహించండి. ట్రీట్మెంట్ త్వర త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్తమును తండ్రి మరి శీఘ్రంగా జరిగించండి. మా తండ్రి దేవ, కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి నాయన. అందరూ కూడా ఎంతో యాంగ్జైటీ కలిగి ఉన్నారు, ఎంతో వేదన కలిగి ఉన్నారు ప్రభా, భయముతో ఉంటున్నారు తండ్రి. మీరు వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవ, మరి ఎంతోమంది నాయన వారికి ఉన్నటువంటి కొదువులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. ఉద్యోగాలు లేని వారు ఉద్యోగాల కొరకు, సంతానం లేని వారు సంతానం కొరకు ప్రభా, వివాహాలు కాని వారు వివాహముల కొరకు, మరి అన్యాయపు తీర్పు పొందినటువంటి వారు న్యాయమైన తీర్పు కొరకు ఎదురు చూస్తూ ప్రభా మీ సన్నిధిలో మొరపెట్టుకుంటుండగా వారికి అందరికీ కూడా తగిన సహాయం అనుగ్రహించి తప్పకుండా వారికి విడుదలను అనుగ్రహించి మరి ప్రభా వారు అడుగుతున్నటువంటి ప్రతిదీ కూడా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని వేడుకుంటున్నాము. అనాదరణకు గురైనటువంటి వృద్ధులను, చిన్నారులను దీవించండి ప్రభా నాయన. ఆశ్రయం లేనటువంటి వారికి ఆశ్రయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కాపాడండి. వారికి కావాల్సిన భద్రతను అనుగ్రహించండి నాయన. మా తండ్రి దేవా, వారికి ఉన్న కష్టాలు అన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రేపటి దినాన ఎలాంటి వ్యాజ్యము వారు ఎదుర్కోవాల్సి ఉన్నదో ప్రభా, అలాంటి వారికి అందరికీ కూడా సరైన జడ్జిమెంట్ అనుగ్రహించమని నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ప్రతి ఒక్కరి పక్షాన నీవే వ్యాజ్యమాడే దేవుడు ఉన్నావు, న్యాయం జరిగించండి ప్రభా. తండ్రి నాయన, మీ బిడ్డలెవరు కూడా అలాంటి అన్యాయపు తీర్పులకు గురి కాకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా కాపాడండి, క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి నాయన. మా ప్రభా, ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి నాయన ప్రభా మరి తమ స్వదేశానికి రావాలని ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి ప్రయత్నం కూడా సఫలత కలిగించి మరి ప్రభా సఫలం చేసి వాళ్ళను క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంత మరి ప్రభా వేదనతో, యాంగ్జైటీతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మార్గం సరళం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి ప్రభా మీ కాపుదల భద్రత అనుగ్రహించి నాయన మరి సహనమును, ఓర్పును అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. సైనికులను దీవించండి, వారు దేశంను సంరక్షిస్తూ ఉంటుండగా వారికి కూడా మీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. వారు అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నాయన ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్నటువంటి ఆ యుద్ధ వాతావరణంను తండ్రి దయచేసి మీరు త్వరగా దాన్ని సెటిల్ చేయమని ప్రభానైనా త్వరగానైనా శాంతిని సమాధానమును కుమ్మరించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, అయినను సమస్తం నీ చిత్తం ప్రకారమే నీ ఆధీనంలోనే అన్ని జరుగుతున్నాయని మేము నమ్ముతున్నాం ప్రభా. మరి ప్రభా, మరి మీరే సహాయం చేసి మీరు ఇన్వాల్వ్ అయి జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఎంతోమంది ప్రభా తెలిసి కూడా ప్రభా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. వారందరినీ ప్రభా దయ ఉంచండి తండ్రి, కృప చూపించిన వాళ్ళు మిమ్మల్ని అంగీకరించి తెలుసుకున్నట్లుగా తండ్రి, నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించినట్లుగా ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైనటువంటి వాళ్ళను ఆ అలవాటు నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. దేవా, మీరు సంపూర్ణంగా వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి వారికి సహాయం చేసి వారికి ఉన్నటువంటి యాంగ్జైటీని, వారికి ఉన్నటువంటి ఒత్తిడులను అన్నిటి నుంచి నాయన యేసునామములో విడుదలనిచ్చి మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. ప్రభా తండ్రి, నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడకలపై పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించుకుంటూ పడుకునే కృపను దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. మమ్మల్ని అందరినీ దీవించండి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా కాపాడండి. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనములు ప్రభా. దేవదూతల కాపుదల మీరు మాకు ఉంచినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరంలో, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. ఆకస్మిక ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి తప్పించండి, రక్షించండి. చెడ్డ కలలు రాకుండా కాపాడండి. దొంగల వల్ల కానీ మరి విష పురుగుల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించి రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ కూడా జయప్రదంగా చేయడానికి మీరే మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయకాలంలో లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.